క్రికెట్ అభిమానులకు ఒక అతిపెద్ద గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి అమరావతిలో కూడా ఒక అతిపెద్ద స్టేడియం రాబోతుంది, క్రికెట్ స్టేడియం. ఇక్కడ నుంచి ఎక్కడ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్ మ్యాచ్లు ఇక్కడ కూడా జరగబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అతిపెద్ద దేశంలో అతిపెద్ద స్టేడియం ఎక్కడ ఉంది అంటే అహ్మదాబాద్లో ఉంది. అది కూడా నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియం మాత్రమే పెద్దది. ఈ స్టేడియం సామర్థ్యం 1,32,000 మంది. ఇప్పుడు అంతకంటే పెద్దది అమరావతిలో ప్లాన్ చేస్తున్నారట. దీనికి సంబంధించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు. ఒక భారీ స్టేడియం అయితే తీసుకురాబోతున్నారు. అమరావతిలో 200 ఎకరాల్లో ఒక స్పోర్ట్స్ సిటీ నిర్మించాలి అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రణాళిక అయితే రూపొందించింది. అందులో ఒక 60 ఎకరాల స్థలంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియంను నిర్మించబోతున్నారట. దీని నిర్మాణానికి భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI నుంచి ఆర్థిక సాయం కూడా తీసుకోవాలని అనుకుంటున్నారట. 2029 జాతీయ క్రీడలు అమరావతిలో నిర్వహించడానికి కూడా బిడ్ వేయబోతున్నట్లు ఎంపీ చెప్పడం ఇది నిజంగా అందరికీ గుడ్ న్యూసే. నిజంగా 60 ఎకరాల్లో అంత అతిపెద్ద స్టేడియం, ఇంకా దేశంలోనే నెంబర్ 1 స్టేడియం కనుక క్రికెట్ స్టేడియం కనుక ఆంధ్రప్రదేశ్, అది కూడా రాయలసీమకు వస్తే కనుక అందరూ హ్యాపీ. ఎందుకంటే ఇప్పటికే టీమిండియా మాజీ క్రికెటర్ రాబిన్ సింగ్, మహిళా స్టార్ క్రికెటర్ మిథాలీ రాజు వీళ్ళని కూడా తీసుకోబోతున్నారట. కొత్త టీంను కూడా ఫామ్ చేయబోతున్నారు అనేది. అంటే ప్రధానంగా విజయవాడ, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఇందులో భాగంగానే అకాడమీలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు క్రికెట్ కోసం ప్రత్యేకంగా. ఆ అకాడమీలో ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరినీ కూడా తీసుకోబోతున్నారు. ఆ అకాడమీలో వీళ్ళ ద్వారా శిక్షణ ఇస్తారు కొత్తగా క్రికెట్ ఆడాలనుకునే వాళ్ళకి, క్రికెట్ ఇష్టం ఉన్న వాళ్ళు. నిజంగా కాబోయే క్రికెట్ ప్లేయర్స్కి కూడా ఇది గుడ్ న్యూస్, అలాగే క్రికెట్ అభిమానులకి కూడా గుడ్ న్యూస్. కాకపోతే వీళ్ళు రేపొద్దున ప్రధానంగా వచ్చే 2 ఏళ్లలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఏదైతే ఉంటుందో IPL, దానికి సంబంధించి ఏపీ నుంచి కనీసం ఒక 15 మందిని తప్పకుండా ఎంపిక చేయాలని అనుకుంటున్నారట. మరి ఎవరు అదృష్టవంతులు ఏంటి అనేది మొత్తం మీదకి ఇది కనుక నిజంగా అనుకున్న టైంకి పూర్తి అయిపోతే ఆంధ్రప్రదేశ్కి అతిపెద్ద ఆపర్చునిటీ, అలాగే క్రీడా అభిమానులకు కూడా ఇది అతిపెద్ద గుడ్ న్యూస్.